వీడే బంటిగాడు, బియర్. తెలుగులో వీడిని ఎలుగుబంటి అని పిలుస్తారు. వీడు నించుంటే మహాభారతంలో దుర్యోధనులా చాలా ఎత్తుగా ఉండి ఎవడైనా వీడి జోలికొస్తే వాడి పంచుతో పడుకోబెడతాడు. వీడు ఒక తిండిబోతు, నిద్రపోతు. వీడు చలికాలం వస్తే 90 రోజులు గృహలో తినేసి పడుకుంటాడు. వీడికి ఆరుగురు అన్నదమ్ములు ఉన్నారు. మొదటివాడు వాషింగ్ పౌడర్ నిర్మాలాగా తెల్లగా ఉంటాడు. వీడు అంటార్క్టికా, ఆర్కిటిక్ మంచు కొండల్లో జీవిస్తాడు. ఇంకొక తమ్ముడి పేరే ఏషియన్ బ్లాక్ బీర్ మరియు ఇంకో తమ్ముడి పేరు American black bear, brown bear, sloth bear, sun bear. ఇలా చాలామంది విడిపోయి చక్కగా ప్రాంతాలకు తగ్గట్టు బతుకుతున్నారు. వీడు మాంసాహారి మరియు శాకాహారి. వీడికి తేనంటే విపరీతమైన ఇష్టం. అందుకే తేనెటీగ కుడుతున్న తేనెని తీసుకుని తింటూ ఉంటాడు. వీడి పంచ్ పవర్ ఎంత గట్టిదంటే వీడి ఎదురుగా పెద్ద పులి వచ్చినా కూడా ఒక నిమిషం ఆగుతుంది. ఎందుకంటే వీడు కొట్టే దెబ్బ పంచ్ పవర్తో పులిని సైతం చంపగలే నేర్పు ఉన్నవాడు. వీడు చంపిన వాటిని అస్సలు తినడు. అందుకే వీడు ఎదురు వస్తే చచ్చినట్టు నటిస్తే చాలు, వదిలేస్తాడు. Thank you friends.